హాయ్ అండి, రాఖీ పండగ మీరు జరుపుకున్నారా? ఎలా జరుపుకున్నారా ఏంటనేది కమెంట్ చేయండి. నేనైతే ఈ ఇయర్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ టైం రాఖీ కడుతున్నాను మా తమ్ముడికి వచ్చేసి. ఎందుకంటే ముందు రోజు వరకు పెళ్ళి అయిందనమాట. రాత్రంతా పెళ్ళి దగ్గర ఉన్నాము. ఇంకా ఉదయాన్నే లే లేగిచ్చి ఇంకా మా ఊరు వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా ఇక్కడైతే రాఖీ కట్టేసి వెళ్ళిపోతాను అనేసి ఇంకా తొందరగా లేచి స్నానం చేసేసాను. వాడికి కూడా లెగురా లెగురా స్నానం చేయరా అంటే బలవంతంగా లేచి స్నానం అయితే చేశాడు. నెక్స్ట్ స్నానం చేసిన తర్వాత వెంటనే రాఖీ కట్టేసి ఇంకా మా ఊరు వెళ్ళిపోవాలి. పిల్లలు అయితే పొద్దున్నే వెళ్ళిపోయారు. ఇంక నేను ఇంకా మా చెల్లి ఇంకా మా తమ్ముడికి అయితే రాఖీ కట్టేద్దాం అనేసి వాడికి రెడీ అయిపోమన్నాం అనమాట. ఇంకా వాడు కూడా మా ఊరు అయితే వచ్చేస్తున్నాడు. కానీ మా చెల్లి కట్టాలి కదా, అందుకనేసి ఇంక ఇద్దరం కూడా ఈ ఇంట్లో కట్టేద్దాం మొదటిసారి కదా అనేసి ఇక్కడైతే రాఖీ అయితే కట్టేశాను మా తమ్ముడికి. నేను మా తమ్ముడికి అయితే ఫస్ట్ ఎప్పుడు నేనే ఫస్ట్ కడతానమాట రాఖీ, లేదంటే తర్వాత మా చెల్లి కడుతుంది, తర్వాత మా పిన్ని కూతుర్లు వాళ్ళు అయితే కడతారు. సో నేను కట్టిన తర్వాతనే మా చెల్లి వాళ్ళు కడతారనమాట. అది ఒక సెంటిమెంటు, ముందు పెద్దవాళ్ళు కట్టాలి అనేసి. ఇక్కడ ఫస్ట్ టైము మా ఊర్లో మా వాళ్ళ ఇంట్లో అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో సొంత ఇంట్లో ఇంకా రాఖీ కట్టడం ఫస్ట్ టైం అనమాట. ముందు రోజు వరలక్ష్మి వ్రతం కూడా వాళ్ళ ఇంట్లో ఫస్ట్ టైం చేశాను. ఇంకా రాఖీ పండగ కూడా ఫస్ట్ టైం జరుపుకున్నాం అనమాట. సో రాఖీ అయితే కట్టేశాను. ఎప్పుడు చూడండి ఎప్పుడు మర్చిపోతాడో లేదంటే కావాలని చేస్తాడో కానీ స్వీట్ అయితే తినిపించేటప్పుడు ఇంకా సగం ముక్క మాకు తినిపించాలి కదా, కానీ తినిపించడు అనమాట. ఇంకా తినిపించకుండా వాడే తినేస్తాడు. నాకు ఇక్కడ ఏంటంటే అక్షింతలు ఇచ్చాను కదా, అక్షింతలు ఇచ్చేసి నాకు పొరపాటున నేనే దండం పెట్టేస్తున్నాను. దండం పెట్టడానికి వంగుంటున్నాను అనమాట, మర్చిపోయాను. తర్వాత వాడు వంగని దండం పెట్టాడు. ఇంకా తర్వాత వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మా చెల్లి కడుతుంది అనమాట రాఖీ వచ్చేసి. మా చెల్లి కట్టిన తర్వాత ఇంకా అక్కడ నుండి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా మా ఆయనకి కూడా మా అమ్మ అయితే కడుతుంది, ఎందుకంటే తమ్ముడే కాబట్టి మా అమ్మ అయితే కడుతుంది అనమాట. సో ఇక్కడైతే మా చెల్లి అయితే రాఖీ కడుతుంది మా తమ్ముడికి.
ఇంకా మా ఊర్లో కూడా రాఖీ పండుగ అనేది సెలబ్రేట్ చేసుకోవాలి కదా. ఇంకా మా పిల్లలైతే మా బావ కొడుకున్నాడు కాబట్టి అతనికి కూడా కడతారు. ఇంకా తమ్ముళ్ళు కూడా ఉన్నారు మా పిల్లలకి, వాళ్ళకి కూడా కడతారు. సో ఇంకా ఇక్కడైతే తొందర తొందరగా రాఖీ కట్టేసి వెళ్ళిపోవాలనేసి ఇంక ఉదయాన్నే లేచి ఇంకా రాత్రి అంతా అసలు నిద్ర లేదు, పెళ్ళి జరిగిందనమాట. ఇంకా పేరెంటకాలు ఆడపిల్ల అనేసరికి ఇంకా పొద్దున వరకు నిద్ర లేదు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఇంటికి తీసుకెళ్లే వరకు అసలు ఇంటికి తీసుకెళ్ళి వచ్చి మళ్ళీ పడుకునేసరికి ఒక ఫోర్ థర్టీ అలా అయిపోయింది అనమాట. ఫోర్ ఫోర్ థర్టీ అయిపోయింది. ఆ టైం పడుకుంటే ఒక గంటే పడుకున్నాను. మళ్ళీ ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా లేచి ఇంకా రెడీ అయిపోయి ఇంకా మా తమ్ముడికి కూడా రెడీ చే రెడీ రెడీ అవ్వమంటే రెడీ అయ్యాడనమాట. ఇంక ఇద్దరం రాఖీ కట్టిన తర్వాత
ఇక్కడ మా తమ్ముడికి అయితే హారతి ఇచ్చేసాము. ఇద్దరం ఒకేసారి ఇంక ఇచ్చేసామన్నమాట. రాఖీ అయితే కట్టిన తర్వాత ఇంకా ఇద్దరం ఒకసారి హారతి ఇచ్చేసాము. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న ఫొటోస్ అయితే దిగాము. ఇంకా మా ఊరు కూడా వెళ్ళాలి కదా, మళ్ళీ లేట్ అయిపోతుంది అనేసి తొందరగా ఇంకా అయితే ఇంకా కట్టేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా అమ్మ వచ్చి మా మా ఆయనకైతే రాఖీ రాఖీ కడుతుంది. ప్రతి ఇయర్ కడుతుంది. ఇంక మా ఇంటికి వచ్చి కట్టేదనమాట. అక్కడ నుండి వచ్చి ఇంకా అందరూ ఇంకా ఒకసారి ఇంకా
ఇంక ఇక్కడ ఉన్నాం కదా, ఇంక మా అమ్మ అయితే మా ఊరు రావదు కదా, మళ్ళీ వచ్చి వెళ్ళాలంటే చాలా టైం పట్టేస్తుంది, అందుకని ఇక్కడ ఉండేటప్పుడే కట్టేస్తుంది అనేసి మా ఆయనకు కూడా స్నానం చేసామంటే ఇంక ఇక్కడే స్నానం చేసేసి ఇంక రాఖీ అయితే కట్టేసింది మా అమ్మ. రాఖీ కట్టిన తర్వాత ఇంకా మా ఊరైతే బయలుదేరాము. మళ్ళీ మీరు అనుకోగలరు అదేంటి అల్లుడికి రాఖీ కట్టొచ్చా అంటే, మా అమ్మ వచ్చి మా అమ్మ మా ఆయన వచ్చేసి అక్క తమ్ముడు అవుతారనమాట. మా అమ్మ పెద్దది, మా ఆయన చిన్నవాడు. అంటే సొంత అక్క తమ్ముడు కాకుండా ఇంకా పిన్ని కొడుకు. మా అమ్మ మా అమ్మ వాళ్ళ అమ్మ ఇంకా మా ఆయన వాళ్ళ అమ్మ అక్క చెల్లెళ్ళు అవుతారు. అంటే మా అమ్మకి పిన్ని కొడుకు అవుతాడనమాట. దానివల్ల బ్రదర్ అవుతారు కాబట్టి ఇంకా రాఖీ అయితే కట్టేశాడు. ఇంకా మా అమ్మకు కూడా ఇంకా గుర్తులేదనమాట. ఎంత వంత పల్లెం లేసుంటే బాగుండేది, కానీ గుర్తులేదు. ఇంకా హడావిడి హడావిడి కదా, నా మొహం చూస్తున్నారు కదా మీకే అర్థమవుతుంది. హడావిడి హడావిడిగా బయలుదేరాము. ఇంకా అలానే కొంచెం జడ అనేది ఇలా ఇంక వెనక్కి పెట్టేసి ఇంకా తప్పదు కాబట్టి ఇంకా ఇంకేదో ఒక బొట్టు అది పెట్టుకొని ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా వెనక్కే ఇంకా ఆ పళ్ళెంలో కొంచెం డబ్బులు వేసుంటే బాగుండేది, నాకైతే గుర్తులేదు కూడా, అప్పుడు వేసుంటే బాగుండేది. ఇంకా పెద్ద పెద్దది కదా మా అమ్మ, ఇంకా దండం పెట్టుకుంటున్నాడు. ఇంకా మా ఊర్లో కూడా మా ఆడపడుచు మా పిన్ని కూడా వెయిట్ చేస్తున్నారు. ఇంకా అక్కడ కూడా రాఖీ అయితే కట్టాలి. ఇప్పుడైతే మా ఊరైతే వెళ్ళిపోయాము. ఆ ఊరు వెళ్ళేది అనేది చూపించలేదు. ఇక్కడ మా ఆడపడుచు మా పిన్ని అయితే వచ్చారు. ఫస్ట్ అయితే మా పిల్లలు అయితే మా బావ కొడుక్కి మా మరిది కొడుక్కి అయితే రాఖీ కట్టేస్తున్నారు. ఏంటో అండి, రాఖీ కట్టాలన్నా కట్టించుకోవాలన్నా చాలా అదృష్టం ఉండాలి కదా. అప్పటికప్పుడు మనం అనుకుంటాం వాళ్ళకి కట్టాలా వీళ్ళకి కట్టాలా, కానీ అప్పటికప్పుడు ఎవరుంటే వాళ్ళకి కట్టేస్తే అదొక అదృష్టం అనుకోవాలి. కొంతమంది సొంత అన్నతమ్ముళ్ళు ఉన్నా కానీ దూరంగా ఉంటారు, చాలా బాధ అనిపిస్తుంది. కొంతమందికి ఏంటంటే సొంత బెదర్స్ లేకపోయినా కానీ బావ కొడుకులు మరిది కొడుకులు అదే చిన్నాన్న పిల్లలు పెదనాన్న పిల్లలు ఉన్నా కానీ వాళ్ళకి కడితే ఏదో ఒక సంతోషం అనిపిస్తుంది. అంటే ఏదైనా కట్నం ఇస్తారా లేదంటే డబ్బులు ఇస్తారా అనేది కాకుండా ఇలా వాళ్ళ వాళ్ళ చెయ్యి దొరికితే చాలు అనిపిస్తుంది అనమాట. నాకైతే అంతేని. ఆడపిల్లకి అనేది ఆశ ఉంటుంది కదా, ఎవరైనా కట్టండి అనిపిస్తుంది, కట్టండి అంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది నాకైతే.
నేనైతే నా చిన్నప్పుడైతే.
చాలా వరకు అయితే కట్టేదాన్ని, చాలా నేనైతే ఒక ఇరవై మందికైనా రాఖీ కట్టేదాన్ని. ఇంకా అలా అలా పెద్ద అయ్యి పెళ్ళి అయ్యేసరికి ఇంకా మా తమ్ముడికి ఒక్కడికే కడుతున్నాను. ఎందుకు అంటే మనము ప్రతి ఇయర్ ఒకలాగా ఉండదు కదా. కట్టించుకున్న వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యేటప్పుడు అప్పుడు చిన్నగా ఉంటారు కాబట్టి కట్టించుకుంటారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిన తర్వాత మనకు పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళు ఎక్కడ ఉంటామో మనం ఎక్కడ ఉంటామో కదా. చిన్నప్పుడు అయితే నాకు అదే మె రాఖీ పండుగ వస్తే నాకు అదే మెమరీస్ ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కరింటికి స్వీట్స్, అప్పుడు ఏంటంటే స్వీట్సే కాదు, మైసూర్పాకు లేదంటే ఇక బాదుషా కాజాలు ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని వెళ్ళి ఇంకా కట్టేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క రాఖీ కట్టేసేదాన్ని. వాళ్ళు పది రూపాయలు ఇచ్చినా కానీ చాలా సంతోషం అనిపించేది అనమాట. కానీ మనం సంవత్సరంకి ఒకసారే కదా, ప్రతిరోజు రాఖీ పండుగ జరుపుకోం కదా, సంవత్సరంకి ఒకసారి కట్టాలంటే చాలా అదృష్టం ఉండాలి, కట్టించుకోవాలన్నా అదృష్టం ఉండాలి. కొంతమందికి అయితే మగపిల్లలకి అక్క చెల్లెళ్ళు ఉండరు, సొంత చిన్నాన్న పెదనాన్న పిల్లలు ఉన్నా కానీ వాళ్ళకి కట్టరనమాట.
ఎందుకు కట్టరంటే వాళ్ళు ఒక్కొక్క మాట అడిగి కట్టించుకుంటే చాలా బాగుంటుంది. కట్టిన చెయ్యి వాళ్ళది కాబట్టి కట్టండి అనిపి అని అంటే కనుక చాలా బాగుంటుంది. నాకైతే అలానే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కొంతమంది అంటారు మేము కట్ట మేము కట్టమంటే కడతారా అనేసి.
కామెంట్ చేయండి.
కట్టమనకుండా ఇప్పుడు ఒకరికి మనం ఇంటికి రమ్మనకుండా వాళ్ళు ఇంటికి ఎలా వస్తారు చెప్పండి. నాకైతే అదే అదే ఉంటుంది. ఎవరైనా కట్టండి అంటే కట్టాలి అనిపిస్తుంది అనమాట. వాళ్ళకి వాళ్ళకి ఇష్టం ఉందో లేదో మనం రాఖీ పట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, వాళ్ళకి ఇష్టం ఉంటుందో లేదో మనం ఎందుకు కట్టాలి వెళ్ళాలి అనిపిస్తుంది అనమాట. ఒకరి రమ్మంటే కదా మనం వాళ్ళ ఇంటికి వెళ్తాము. నాకు ఆ ఉద్దేశం ఉంటుందన్నమాట. వాళ్ళు మనం మనం సొంత చిన్నాన్న కొడుకులు పెద్దాన్న కొడుకులు అని అనుకుంటాము, కానీ వాళ్ళ మనసులో ఉండి కట్టండి అమ్మా అని అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. వాళ్ళు ఒక డబ్బులు ఇస్తారని కాదు, ఆ చెయ్యి దొరికింది రాఖీ పండుగ రోజు ఒక ఒక చెయ్యి దొరికింది అనేసి సంతోషం ఉంటుంది. కొంతమందికి అక్క చెల్లెలు లేక బాధపడితే, కొంతమందికి అన్నదమ్ములు లేక బాధపడతారు.
ఇంకొంతమంది
కొంతమంది ఏంటంటే అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ అన్న తమ్ముడు ఉన్నా కానీ వాళ్ళు దూరాన ఉంటారనమాట. చాలా బాధ అనిపిస్తుంది, ఉండి కూడా కట్టలేకపోయామే అనిపిస్తుంది. ఇంకొంతమంది అక్క చెల్లెళ్ళు ఉన్నా కానీ వాళ్ళు కూడా దూరానే ఉన్నారు, పెళ్ళి వెళ్ళిపోయారు, వాళ్ళు కూడా మాకు సొంత తమ్ముడు ఉండి సొంత అన్నుండి కట్టలేకపోయామే అని బాధ బాధ అనిపిస్తుంది. ఇలా ఉంటే అలా లేదు, అలా ఉంటే ఇలా లేదు. ఎవరికైనా ఇప్పుడు రాఖీ కట్టించుకున్న వాళ్ళు ఉంటే రండి కట్టండి అని అంటే వాళ్ళు ఎంత హ్యాపీగా కడతారో కదా. నాకైతే నేనైతే ఎప్పుడు అలా అనుకుంటాను. సో ఇంకేం చేస్తాం, బ్రదర్స్ సిస్టర్స్ సొంత బ్రదర్స్ సిస్టర్స్ ఉంటే వాళ్ళు లక్కీ అనుకోవాలి. ఒక్కడున్నా చాలు, వాళ్ళ సంవత్సరంకి ఒకసారి వాళ్ళ చేయికి రాఖీ కడితే ఆ హ్యాపీనెస్సే వేరే కదా. మా ఎంత చిన్నాన్న పిల్లలు పెదనాన్న పిల్లలు కట్టినా సొంత తమ్ముడికి సొంత అన్నకి కట్టినంత తృప్తి ఉండదు. కానీ అక్కడికి అది సరిపెట్టుకోవాలి. మనం ఏం చేస్తాం, భగవంతుడు మనకి పెట్టిన ఒక లో లోటు అనుకోవాలి. సో ఇప్పుడైతే మా పిల్లలైతే మా మా మరిది కొడుక్కి మా బావ కొడుక్కి అయితే రాఖీ కట్టేశారు. ఎప్పుడు మా బావ కొడుకు పెద్దవాడికి కట్టేవాళ్ళు అనమాట. వాడు ఎక్కడున్నా విజయవాడలో ఉన్నా ఇక్కడికి వచ్చేవాడు రాఖీ పండక్కి. ఎందుకంటే వాడికి తెలుసు, ఆ బాధ తెలుసు. వాడికి అక్క చెల్లెలు లేక, వాళ్ళకి అక్క చెల్లెలు లేరు, మా పిల్లలకి అన్నదమ్ములు లేరు. విజయవాడలో ఉన్నా కానీ వచ్చి రాఖీ కట్టించుకొని వెళ్ళేవాడు అనమాట. చిన్న చాక్లెట్ ఇచ్చినా మా పిల్లలు చాలా హ్యాపీ అయిపోయారు అయిపోయేవారు, ఎందుకంటే రాఖీ కట్టామే అనేసి. సో ఇక్కడైతే మా పిల్లలు కట్టేశారు కదా. ఇప్పుడు మా ఆడపడుచు మా పిన్ని అయితే రాఖీ అయితే ఆయనకైతే కట్టేశారు. కట్టేసిన తర్వాత ఇద్దరు ఒకేసారి హారతి అయితే ఇచ్చేసారు. మా ఆడపడుచు చాలా ఇయర్స్ అయిపోయింది రాఖీ కట్టక. ఎప్పుడు సొంత, అదే అంటున్నాను కదా, ఎప్పుడు సొంత తమ్ముడు ఉన్నా కానీ రాఖీ కట్టేది కాదు. అంటే దూరాన్ని ఉండడం, ఎక్కడో ఉండడం, సమయానికి రాకపోవడం, రాకుండా ఉండడం, ఆటంకాలు ఏవైనా అయిపోయేవి. ఈ ఇయర్ వచ్చేసి మా సొంత ఇంట్లో అక్క చెల్లెలు రాఖీ కట్టడం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, వాళ్ళకి కూడా చాలా హ్యాపీ అనిపించింది. సో ఇక్కడ వచ్చేసి ఇంక ఇంట్లోనే అందరు కట్టేశారు. ఇంక మా రోహిణి వచ్చేసి మా మా తమ్ముడికైతే ప్రతి ఇయర్ కడుతుంది. తనకి తన సొంత అన్న ఉన్నా కానీ ప్రతి ఒక్క సంవత్సరం కూడా కట్టలేకపోయిందనమాట. ఎప్పుడు మా తమ్ముడికే కడుతుంది అనమాట. నేను మా చెల్లి కట్టిన తర్వాత రోహిణి అయితే కడుతుంది. అదే చెప్పాను కదా, సొంత అన్నదమ్ములు ఉన్నా కానీ ఇలాంటి పరి పరిస్థితి వస్తుందన్నమాట, కట్టలేక, లేని వాళ్ళకి లేనట్టు ఉంటుంది. సో ఇక్కడైతే మా మా తమ్ముడికైతే రోహిణి కట్టిన తర్వాత ఇంకా అందరూ అయితే ఫొటోస్ అయితే దిగారు. ఇంకా ఆశీర్వాదం ఇస్తుండే, మంచి కొడుకు పుట్టాలి అనేసి, హచ్చ బేటీయే అనేసి ఆశీర్వాదం అయితే ఇస్తుండే అనమాట. సో సొంత ఇంట్లో ఇంకా అందరు రాఖీ పండుగ అయితే సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మా రోహిణి వాళ్ళ హస్బెండ్ అనమాట, అంటే మా మేనగోడల భర్త. తనకు కూడా అన్న, మా పిల్లలకి ఏంటన్నా అంటే అన్నయ్య అవుతారనమాట. రోహిణి అని చెప్పింది, అన్నయ్య కూడా కట్టండి రాఖీస్ అని అంటే రాఖీస్ అయితే కట్టారు. వాళ్ళకు కూడా సొంత అక్క చెల్లెలు లేరు. ఇంకా సో ఇంక మా పిల్లలు అయితే కట్టేశారనమాట, వాళ్ళకు కూడా రాఖీ, అతనికి కూడా రాఖీ.
మా ఇంట్లో రాఖీ పండుగ అయితే ఇలా జరిగింది. మనం పెళ్ళి కాక మునుపు చిన్నప్పుడు ఎంతమందికైనా కడతాము. పెళ్ళి అయిన తర్వాత మనకు ఒక్కరనే ఒక్కరుంటారు, వాళ్ళకే ఎప్పుడు కడతాము. నేను ఇలానే చిన్నప్పుడు ఎవరంటే వాళ్ళకి కట్టేదాన్ని. సో ఇప్పటికైతే రాఖీ పండుగ అయితే ఇలా జరుపుకున్నాము మా ఇంట్లో సందడి సందడిగా. మా కొత్త ఇంట్లో రాఖీ పండుగ సూపర్గా జరిగింది. మీరు కూడా మంచిగా జరుపుకున్నారా లేదనేది కమెంట్ చేయండి. ఎవరైనా సొంత బ్రదర్స్ లేకపోయినా ఫీల్ అవ్వకండి, ఎవరుంటే వాళ్ళకి కట్టేసేయండి. రాఖీ కట్టాలన్నా కట్టించుకోవాలన్నా చాలా అదృష్టం ఉండాలి.
మీకు సొంత సిస్టర్స్ లేకపోయినా కానీ మీరు చెల్లి రాఖీ కట్టు, అక్క రాఖీ కట్టు అని అంటే వాళ్ళు చాలా హ్యాపీగా రాఖీ కట్టేస్తారు. వాళ్ళకి ఏమి ఇవ్వ అవసరం లేదు. సో నా మనసులో ఉన్న మాట అయితే చెప్పాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.